హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారమే BB Utsav అండి. ఇక ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉన్నారు కదా బీబీ ఉత్సవ్ని చూసేదానికి. ఇంకెందుకండి ఆలస్యం, ఇక కొన్ని రోజులు మాత్రమే, అంటే ఇంకొక ఫైవ్ సిక్స్ డేస్లో ఇక మీరందరూ కోరుకున్న విధంగా బీబీ ఉత్సవ్లో Bigg Boss season nine contestants అంతా కూడా ఒకే స్టేజ్ మీద కనబడమే కాదు, మనల్ని ఎంటర్టైన్ చేయడానికి వాళ్ళైతే అస్సలు రెడీ అంటే రెడీగా ఉన్నారు. ఇక చూసేదానికి మనం కూడా రెడీ అయిపోవాలి. ఇక వీళ్ళు వేసే పంచ్ డైలాగులు, అలాగే ఆటలు పాటలు, అసలు మాటలు చాలా అంటే చాలా ఫన్గా ఉండబోతుంది. ఇక నిజంగా చెప్పాలి అంటే ఇమ్మాన్యుయల్ గురించి ఎంత చెప్పినా తక్కువనే అనిపిస్తుందండి. నిజంగానే వన్ మ్యాన్ షో అన్నట్టుగా ఈ బీబీ ఉత్సవ్లో ఇమ్మాన్యుయల్ చేసే కామెడీ అంతా ఇంత కాదు, ప్రతి ఒక్కరు కడుపారా నవ్వుకుంటారు. ప్రతి సెగ్మెంట్లో కూడా తనదైన స్టైల్లో తను ఇన్వాల్వ్ అయ్యి ఇచ్చే ఎంటర్టైన్మెంట్ ఉంది చూడండి, అసలు నిజంగానే ఎంటర్టైన్మెంట్కి బాప్ అన్నట్టుగా నిజంగా ఇమ్మాన్యుయల్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఎస్, నిజంగానే సీజన్ విన్నర్ కానీ ఇమ్మాన్యుయల్ అయ్యుంటే నిజంగా వేరే లెవెల్లో ఉండేది ఎంటర్టైన్మెంట్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా. ఎస్, కళ్యాణ్ తక్కువ అని అనట్లేదు, అలాగే ఇంకెవరిని నేను తక్కువ చేయట్లేదు. కాకపోతే ఎప్పుడూ ఎంటర్టైనర్స్ అదే ట్రోఫీని పొందుకోరు అన్న మాటని చెరిపేసినట్టు ఉండేది. ఎందుకంటే ఓన్లీ ఎంటర్టైన్ మాత్రమే కాకుండా ఇమ్మాన్యుయల్ తన ఎఫర్ట్స్ పెట్టేవాడు, తను ఎక్కడ బ్రెయిన్ని యూజ్ చేయాలో అక్కడ బ్రెయిన్ యూజ్ చేసే యూజ్ చేసేవాడు, ఎలాగ మాట్లాడాలో తెలిసినవాడు, ప్రతి ఒక్కరితో కలిసిపోయేవాడు. ఇలా అన్ని యాంగిల్స్లో నిజంగానే ఇమ్మాన్యుయల్ the great అని చెప్పుకోవచ్చు. సో ఒకటి మా ఒకటి తక్కువ అనేటట్టుగా ఏమీ లేకుండా ప్రతి దాంట్లో కూడా తన ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండేది. ఇప్పటికీ కూడా నిజంగానే ఫోర్త్ ప్లేస్ అనేది తను డిజర్వ్ అయితే కాదు అని చాలామంది అనుకుంటున్నారు. ఎస్, అలాగే తను మనసులో ఏమీ పెట్టుకోకుండా విన్నర్ అయినా, అలాగే థర్డ్ పొజిషన్లో నా డేమాన్ అయినా అక్కడ చెప్పినట్టుగానే నా తమ్ముళ్ళు జంప్స్ అండి జంప్స్ అని చెప్పేసి ఇక్కడ కూడా స్టేజ్ మీద నా తమ్ముళ్ళు జంప్స్ అండి జంప్స్ అని వాళ్ళ ముగ్గురితో స్టెప్పులు వేయడం, ఆడడం, పాడడం నిజంగా సూపర్గా ఉంటుంది. ఇక బోన్లో నిలబెట్టి మన శ్రీముఖి అయితే అడుగుతుంది, ఏంటి ఇమ్ము నీ ప్రాబ్లం ఏంటంటే, నా తమ్ముళ్ళు హౌస్లో ఉన్నప్పుడు నేను వాళ్ళ మీద కాళ్ళేసి నా మీద వాళ్ళు కాళ్ళేసి పడుకునేవాళ్ళు, ఇప్పుడు బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారో నా దగ్గరికే రావట్లేదు, అదే నా యొక్క పిటిషన్ అని చెప్పి చెప్తాడనమాట. ఆ ఇప్పుడు వీళ్ళిద్దరిని బోన్లోకి పిలుస్తారు. ఎవరిద్దరిని? కళ్యాణ్ అండ్ డేమాన్ని. ఇక బోన్లో నిలబడ్డ వీళ్ళిద్దరు వచ్చేసి అదేమీ లేదు, కాస్త అన్న వదినతో ఉంటాడని చెప్పి మేము ఫ్రీగా వదిలేసాము అని చెప్పి చెప్తారనమాట. ఇక దాంతో ఒరే ఫ్రీగా వదిలేసే నేను కాఫీ షాపులకు వెళ్ళి మీ వదినతో నేను తిరగాలి, కానీ మీరేంట్రా కాఫీ షాపుల చుట్టూరు తిరుగుతున్నారు, అయినా అక్కడికి ఎందుకు వెళ్ళారంటే ఆ మేము మూడు గంటల పాటు తిరిగి తిరిగి ఏదో అలసిపోయి కాఫీ షాప్లో కూర్చున్నానని కళ్యాణ్ చెప్తాడు. నిజంగా కళ్యాణ్ అమాయకుడనే అనిపించిస్తుంది కొన్నిసార్లు తన మాటల్లో. ఇక దాంతో ఇమ్మాన్యుయల్ కామ్గా ఉంటాడా, ఒరే నువ్వు మూడు గంటలు ఎవరితో తిరిగేవరా, ఎక్కడ తిరిగేవరా అని చెప్పేసి ఇక రివర్స్ కౌంటర్ వేయగానే ఇక ఏం చెప్పాలో తెలియక అక్కడైతే పట్టుబడిపోతారు.
ఇక దాంతో మన శ్రీముఖి కామ్గా ఉంటుందా? ఈ కేసు సాల్వ్ అవ్వలేదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి షుగర్ బాటిల్స్ని తల మీద కొట్టుకోవాలని చెప్పగానే నా తమ్ముళ్ళని మాత్రం కొట్టేదానికి లేదు, నాన్నైనా కొట్టండి కానీ అంటే వాళ్ళ బదులు నన్ను కొట్టండి అనగానే ఇక శ్రీముఖి ఆ ఓకే రా అంటుంది. ఇక దాంతో కళ్యాణ్ అయితే ఆ షుగర్ బాటిల్ని తన తల మీద కొట్టుకోబోతుంటే రే ఆపండి అని చెప్పేసి ఇమ్మాన్యుయల్ రావడం ఇలా చాలా సరదా సరదాగా సాగిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ట్రూత్ ఆర్ డేర్. ఇక దీంట్లో వచ్చేసి ఒక సైడు మన నిఖిల్, ఇంకొక సైడ్ వచ్చేసి రీతు. ఇక నిఖిల్కి ఇచ్చిన టాస్క్ ఏంటో తెలుసండి. ఇక అక్కడ ఒక అప్పడం లాంటిది పెట్టేసి నువ్వు కామ్గా కంపోజ్డ్గా ఎలా బిగ్ బాస్ హౌస్లో ఉన్నావో అలాగే చాలా కామ్గా ఆ పాపడిని తినాలి, కొంచెం కూడా శబ్దం రాకూడదని చెప్పగానే ఇది ఎవరికైనా సాధ్యమంటారా? వాటర్లో వేసినా కొద్దిగా తడిపినా మేబీ శబ్దం రాదేమో, కానీ కాకపోతే దాన్ని ఇంచితే చిన్న శబ్దమైనా వస్తుంది కదా. ఇక తను తినే టైంలో చిన్న శబ్దం వస్తుంది. ఇక రీతు ఊరుకుంటున్నా వచ్చింది వచ్చింది శబ్దం వచ్చింది, సో పనిష్మెంట్ తీసుకోవాల్సిందే, ఇక రమ్యాన్ని ఎత్తుకొని తనని తిప్పాల్సిందే అని చెప్పగానే ఇక అందరూ ఓ అంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక చక్కగా ఒక రొమాంటిక్ సాంగ్ వేసేసి రమ్యాన్ని ఎత్తుకొని చక్కగా తిరుగుతూ ఉంటే మన ఇమ్మాన్యుయల్ దీంట్లో కూడా కామ్గా ఉంటాడా? నేను ఒప్పుకోను నేను ఒప్పుకోను, ఆ పనిష్మెంట్ ఏదో నేను తీసుకుంటాను, నేను ఎత్తుకుంటాను, చూడండి నేనెట్ట తింటున్నాను, నాకు కూడా శబ్దం వచ్చింది కదా, నాకు ఒక అమ్మాయిని ఇవ్వండి, ఇదంతా నేను ఊరుకోను అని చెప్పేసి చాలా గొడవ గొడవ పెట్టేస్తాడు అనమాట. ఇక నవ్వులే నవ్వులు. అసలు రాము రాథోడ్ అయితే అసలుకి నవ్వి నవ్వి నిజంగా పడిపోతాడేమోనన్నట్టుగా నవ్వుతూనే ఉన్నాడనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రాము రాథోడ్ శ్రీజ వీళ్ళిద్దరికి పెట్టిన గేమ్ ఏంటంటే ట్రూత్ ఆర్ డేర్లో తనకు వచ్చేసి ఆ యొక్క ఇయర్ ఫోన్స్ లాంటిది పెట్టేసి ఒక పాట పాడుతుంది చూడండి. అమ్మ బాబోయ్ ఏంట్రా బాబు ఈ పాట, ఈ వాయిస్ వినగానే ఇక మనకు ఆ ఇమ్మాన్యుయల్ అయితే ఇక ఏదో ఒక ఆ మూర్ఛ రోగం వచ్చినట్టుగా ఇట్లా కింద పడిపోయి మరీ కొట్టుకుంటూ ఉంటాడు. ఇంకా రాము రాథోడ్ అయితే నా జన్మలో నేను పాట పాడకూడదురా బాబోయ్ అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ పెడుతుంటాడు అనమాట. అంత వరస్ట్గా పాడేసింది. ఇదంతా కామెడీయేలేండి. సో ఇట్లాగా సరదా సరదాగా సాగిపోతుంది. ఇక ఇమ్మాన్యుయల్ అలాగే ఫస్ట్లో స్టార్టింగ్లో ఆ యొక్క ఆ బోన్లో నిలబడినప్పుడు ఎక్కడుంటున్నారా మీరు అని చెప్పేసి ఇమ్మాన్యుయల్ కళ్యాణ్ వాళ్ళని అడగగానే తనూజ వచ్చేసి ఇదిగో నా పక్కనే కూర్చొని ఉన్నాడు చూడు అని చెప్పి చూపిస్తూ ఉంటుంది కదా, చాలా సరదాగా ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి భరణి గారిది భరణి గారిది నిజంగా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. భరణి గారు వెళ్ళిపోయేటప్పుడు హౌస్లో నుండి తనూజ అలాగే దివ్య వీళ్ళిద్దరూ ఏడుస్తూ ఉంటారు కదా, దాన్ని రీక్రియేట్ చేయించారనమాట. ఈసారి మీరు ఏడవకూడదు, ఇక ఏం చేస్తారో మీరే నటించండి అని చెప్పగానే ఇక ఆయన వెళ్ళిపోయేటప్పుడు వెనకాల ఇద్దరు డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. ఇక భరణి గారు వెనక్కి చూడగానే కామ్గా అయిపోతారనమాట. మహానటులు రా బాబాయ్ మీరు అన్నట్టుగా ప్రవర్తిస్తారు. ఇక మళ్ళీ దాని తర్వాత ఆయన తిరిగి వచ్చాడని చెప్పగానే ఇక తనూజ అయితే అయ్యో నాన్న ఎందుకు వచ్చావు నాన్న అని చెప్పేసి కింద కూర్చొని ఒక పోజెస్ అయితే పెడతారు చూడండి. అయ్యా బాబోయ్ మీరు మహానటులే అన్నట్టుగా భరణి గారు చూసి నవ్వులే నవ్వులు. అంటే చాలా సరదా సరదాగా సాగిపోతుంది ఈసారి BB Utsav. ఎందుకంటే ఇది చదరంగం కాదు రణరంగం కాబట్టి అక్కడ రణరంగాన్ని చూశారు, ఇక్కడ నవ్వుల రంగాన్ని చూడబోతున్నారనమాట.
ప్రతి ఒక్కరూ వాళ్ళదైన పర్ఫార్మెన్సెస్ అయితే నిజంగా ఇరగ తీస్తారనే చెప్పాలండి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంటర్టైన్ చేస్తారు. మనం చూసి చూసి హ్యాపీగా నవ్వుకోవడం మాత్రమే మన బాధ్యత. ఇక నెక్స్ట్ అను డేమాన్ అండ్ రీతు వీళ్ళిద్దరి ఒక గొడవ చాలా హైలైట్ అయింది కదా, అదే ఆ బెడ్ మీద తోసేయడం. ఇక ఇక్కడ దాన్ని రీక్రియేట్ చేస్తున్నారనమాట. ఈసారి రీతుని పడవేయకుండా అదే డేమాన్ని రీతు పడేసుంటే ఎలా ఉండేది అని చూపిస్తున్నారనమాట ఇక్కడ. ఇక దాంతో ఇమ్మాన్యుయల్ అయితే అసలు జీవించేస్తాడని చెప్పాలి. నిజంగా డేమాన్ వాయిస్ని ప్రతి ఒక్కరు కూడా ఇమిటేట్ చేస్తూ ఉంటారు. నిజంగా చాలా ఫన్ అయితే ఉంటుంది. ఇక చూడండి, రీతు తోసేసి ఏ ఏ ఏ అని చెప్పేసి ఇక జుట్టంతా విదిలించుకొని వెళ్ళిపోతుంటారు. రే ఏంట్రా నీ తలకాయ మీద నీ తలకాయ మీద ఒకటి ఇచ్చానా అని చెప్పి తల మీద కొట్టగానే ఇక ఇమ్మాన్యుయల్ ఇలా చూస్తుంటాడు. ఇక ప్రతి ఒక్కరు ఇలా సరదాగా నవ్వుకుంటూ ఉంటారనమాట. చాలా ఫన్ ఉండబోతుందండి ఈసారి మాత్రం. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇక ఒకరు కాదు ఇద్దరు కాదు, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ గొడవలు, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్షిప్ని, వాళ్ళ గిఫ్టుల్ని ఇవన్నీ కూడా ఒకే స్టేజ్ మీద ఇంతమందిని చూడడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది కదా. నిజమేనండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలాంటి సంతోషాలు మళ్ళీ మళ్ళీ రావు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా మనం వేచి ఉండాలి కాబట్టి ఇప్పుడే చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.